Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 60 సైజులో ఉన్న రెండు వ్యవసాయానికి ఫుల్ గ్యారంటీ ఉన్న మంచి ఆవులైతే రైతు నాగుల్ మీరా అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ సూర్యాపేట జిల్లా మరి మఠంపల్లి మండలం రఘునాథపాలెం గ్రామం నుంచి ఫ్రెండ్స్ మరి రైతు నాగుల్ మీరాకు చెందిన ఈ యొక్క రెండు ఆవులు అయితే అమ్ముతున్నారు. ఫస్ట్ వన్ వచ్చేసి 7 నెలల సూడితో ఉందంట. రెండవది మాత్రం ఇది వ్యవసాయం పనుల్లో పడి సూడి కట్టించలేదట. ప్రజెంట్ అయితే ఎదకొచ్చిందంట. ఫ్రెండ్స్, మరి రెండింటిని అయితే రైతు అమ్ముతున్నారు. రెండు రెండు వైపులా ఎటు సైడ్ అయినా సేద్యం పనులు అయితే ఫుల్ పర్ఫెక్ట్గా చేస్తాయట. వీటి రెండింటి కాస్ట్ వచ్చేసి 75,000 చెప్పారు, 75,000. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు నాగుల్ మీరా, 6301387299 ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే వారిని నేరుగా సంప్రదించండి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే, అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.